భారాస కారు దిల్లీకి పోతే కమలం పువ్వులా మారుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. ధర్మపురి, సిరిసిల్ల సభల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి భాజపా భారాస లక్ష్యంగా విమర్శలు గుప్పించారు. కొత్త ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సిన మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ సర్కార్ దిగిపోవాలని కోరుకుంటున్నారని దుయ్యబట్టారు. కవిత బెయిల్ కోసం దిల్లీ సుల్తాన్లకు తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారని విమర్శించారు. ఇవాళ కొత్తగూడెం, వనపర్తి జిల్లాల్లో రేవంత్ రెడ్డి ప్రచారం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని కాంగ్రెస్ మరింత హోరెత్తిస్తోంది. మరో వారం రోజులే గడువుండడంతో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రమంతా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ధర్మపురి, సిరిసిల్లలో జనజాతర సభలకు హాజరైన ఆయన భారాస, భాజపాలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రధాని మోదీ పదేళ్లలో రాష్ట్రానికి ఇచ్చిందేం లేదన్నారు. తెలంగాణ ఏర్పాటును అవమానించిన భాజపాకు ఓట్లడిగే హక్కు లేదని దుయ్యబట్టారు. భారాస అంటే బిర్లా రంగా సమితిగా అభివర్ణించిన పీసీసీ అధినేత రిజర్వేషన్ల రద్దుపై భారాస, భాజపాలది ఒకే విధానమని విమర్శించారు.
ఆయన ప్రపంచంలో అన్ని మాట్లాడతాడు. కోనసీమ నుంచి చిత్రసీమ వరకు ట్విట్టర్లో మాట్లాడతాడు, ట్విట్టర్ టిల్లు. మరి నేను అడుగుతున్న ఈ ట్విట్టర్ టిల్లును ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను రద్దు చేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలని నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంటే ఈ ట్విట్టర్ టిల్లెందుకు ఇవాళ మోడీని ప్రశ్నిస్తలేడు? ఎందుకంటే రాజ్యాంగం రద్దు చేయాలన్న ఆలోచన ఇక్కడున్న కేసీఆర్దైనా అక్కడున్న నరేంద్ర మోడీదైనా ఒకే విధానం. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలోనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాజ్యాంగాన్ని మార్చాలి, సమూలంగా మార్చి కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవాలి అని చంద్రశేఖరరావు గారే మాట్లాడారు. మన ఓట్ల ద్వారా, మనం గెలిపించిన సీట్ల ద్వారా మన సమాజంలో రిజర్వేషన్లను రద్దు చేస్తామంటే మనం చూసుకుందూ ఊరుకుందామా? ఇది సమాజానికి మంచిదా అని నేను అడుగుతున్నా.
ఢిల్లీ మద్యం కేసులో కవిత బెయిల్ కోసం తెలంగాణ ఆత్మగౌరవాన్ని మోదీ దగ్గర తాకట్టు పెట్టారని సీఎం ఆరోపించారు. కరీంనగర్లో భాజపాను గెలిపించేందుకు భారాస ప్రయత్నిస్తోందన్న రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల తర్వాత వారిద్దరూ కలిసిపోతారని వ్యాఖ్యానించారు.
నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఆయన అనుభవంతో కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వానికి ఏమైనా సలహాలు సూచనలు ఇస్తాడేమని ఆయన అవన్నీ ఏమి ఇయ్యలే. వంద రోజులు ఆయన ప్రభుత్వాన్ని అప్పుడే దిగిపోవాలి దిగిపోవాలి పడిపోవాలా అంటుండు. నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న మా మిత్రులను, అయ్యా వంద రోజుల్లో ఐదు గ్యారెంటీలు అమలు చేసిన మనం దిగిపోవాలంటే పదేండ్లు తెలంగాణను దోచుకున్న, ఈ పదేండ్లు తెలంగాణకు అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీ ఇవాళ అధికారంలో ఉండాలనా? చంద్రశేఖరరావు ఇంకో మాట అన్నాడు, సంకీర్ణం వస్తుంది, అందులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది, నామ నాగేశ్వరరావు మంత్రి అవుతాడని. అంటే ఎన్నికల తర్వాత బీజేపీతో కలిసి పోవాలని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు సిద్ధమైనట్టే కదా.
రాష్ట్రంలో పదేళ్లు కాంగ్రెసే అధికారంలో ఉంటుందన్న ముఖ్యమంత్రి వచ్చే ఎన్నికల్లో సిరిసిల్లకు పట్టిన పీడను వదిలిస్తామని వెల్లడించారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత నేతన్నల బకాయిలు పూర్తిగా చెల్లించడంతో పాటు వారిని ఆదుకుంటామని ముఖ్యమంత్రి తెలిపారు.
ఈ ఉద్దెరోడు నలభై వేల కోట్ల రూపాయలు ఉద్దెర పెట్టిపోయిండు ఆ పోతా పోతా. ఇక ఆ ఉద్దెర బకాయిలు చెల్లించలేక నేను చస్తున్నా. మా చేనేత కార్మికులకు కూడా రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఉద్దెర పెట్టిపోయిండు ఈ ఉద్దెరోడు. ఈ తాగుబోతుల సంసారం ఇవాళ తెలంగాణలో ఉద్దెర బకాయిలు ఎక్కువైనాయి. వీళ్ళు వస్తే నేను మాట్లాడి నేతన్నలు గీతన్నలు మన వాళ్ళు మనకు ఓట్లేసిండ్రు, మనల్ని గెలిపించిండ్రు, వాళ్ళని ఆదుకోవాలని నేతన్నల కోసం ఎంబడే యాభై కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేసి ఆ కుటుంబాలను ఆదుకొని ఎన్నికల కోడ్ ఆయన ఎంబడే మిగతా పైసలు ఇచ్చి మా చేనేత కార్మికుల కుటుంబాలలో సంతోషం చూడాలని అనుకుంటున్నాం.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ కొత్తగూడెం, వనపర్తి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఖమ్మం నియోజకవర్గ పరిధిలో ఇప్పటికే జిల్లాకు చెందిన ఉప ముఖ్యమంత్రి, ఇద్దరు మంత్రులు జోరుగా ప్రచారం నిర్వహిస్తుండగా సీఎం సభ విజయవంతం చేసేందుకు శ్రేణులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నాయి. హైదరాబాద్ నుంచి కొత్తగూడానికి సీఎం ప్రత్యేక హెలికాప్టర్లో రానున్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సభ ఏర్పాట్లు పరిశీలించారు. ఎండవేడిమి నుంచి రక్షించడం కోసం జర్మన్ సాంకేతిక పరిజ్ఞానంతో టెంట్లు ఏర్పాట్లు చేశారు.
అప్పుల్లో ఉన్నటువంటి దివాళా తీసినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ సరిదిద్దుకోవడంతో పాటు రేపు భవిష్యత్తులో తెలంగాణ ప్రభుత్వం కింద కన్నెత్తి చూసేటటువంటి ధైర్యం కూడా లేకుండా బీజేపీని నిరోధించటం, బీఆర్ఎస్ను ఓడించటం, మెజారిటీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే దిశలో ముఖ్యమంత్రి గారి యొక్క ప్రసార సరళి మీరు చూస్తున్నారు. ఆయన గారి మీద కూడా తప్పుడు కేసులు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ మూడు నెలలు ఉండదు, ఆరు నెలలు ఉండదు అనేటటువంటి ఒక అప్రజాస్వామికమైనటువంటి ఆలోచన ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ చేస్తుంది. అది ప్రజలు గమనిస్తున్నారు.
కొత్తగూడెం సభ అనంతరం మహబూబ్నగర్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి మద్దతుగా సీఎం ప్రచారం నిర్వహించనున్నారు. వనపర్తి జిల్లా కొత్తకోటలో భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం కార్నర్ మీటింగ్లో పాల్గొననున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేసినట్లు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తెలిపారు. వనపర్తి పర్యటన అనంతరం సికింద్రాబాద్, ముషీరాబాద్ కార్నర్ మీటింగ్స్లోనూ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు.